నమస్కారం, ADN NEWS కి స్వాగతం. వెంకటగిరి పట్టణ సమీపంలోని టిడ్కో నివాస గృహాల వద్ద పార్కింగ్ ప్రదేశంలో నూతనంగా నిర్మించి ఉన్న 9 అంకణాల నివాస గృహాలను తొలగించేందుకు చర్యలు చేపట్టాలని బుధవారం నాడు జరిగిన 10వ చేనేత జాతీయ సదస్సు నందు కురుగొండ్ల రామకృష్ణ జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు. ఆ ప్రాంతంలో నిర్మించి ఉన్న నివాసాలను తొలగించాలని కోరారు. అక్కడ ఉన్న కొంతమంది నివాసదారులు గతంలో వేరే చోట స్థలాలు పొంది ఉన్నట్లుగా గుర్తించామని ఎమ్మెల్యే తెలిపారు. అటువంటి వారిని అనర్హులుగా గుర్తించి అర్హులైన వారికి మరో చోట స్థలాన్ని కేటాయించి ఇళ్ల నిర్మాణాలు చేపట్టే విధంగా చర్యలు చేపట్టాలని కలెక్టర్ను కోరారు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ. ఆ యొక్క సమస్యను పై అధికారుల దృష్టికి తీసుకువెళ్లి చర్యలు చేపడతామని జిల్లా కలెక్టర్ సభాముఖంగా తెలిపారు.
సార్, టిడ్కో సార్ అది కంప్లీట్ అయిపోయి అయితే అక్కడ రోడ్స్ కొంత డ్రైన్స్ అయితే దాని ముందర చిన్న చిన్న ఇల్లు కట్టారు సార్. వాళ్ళ దాన్ని ఏం చేయాలనేది అర్థం కావట్లేదు. ఒకసారి వెళ్ళి చూద్దాం, గౌరవదైనా కానీ గౌరవ వస్తే దాన్ని చూసి దాన్ని ఏం చేయాలనేది కూడా ఆలోచించి డిసైడ్ చేద్దాం సార్. అయితే ఫస్ట్లో ఎవరికైతే ఇచ్చున్నామో వాళ్ళు కొంతమంది సైట్ తీసుకున్నారు సార్. వెరిఫై చేసి స్వచ్ఛందంగా ఎవరికైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇచ్చే విధంగా ఏర్పాటు చేద్దాం సార్. ఖచ్చితంగా ఇది నిజమైన అర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఇచ్చే విధంగా కూడా త్వరలో ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మధ్యలో కొంతమంది సైట్ తీసుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని వాళ్ళని మినహాయించి ఎవరైతే తీసుకోలేదు, ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ
కొంచెం ప్రయారిటీ మీద ఆ హౌస్ సైట్ సంబంధించిన ఇష్యూ రిజాల్వ్ చేస్తాము.